ఇది ఎంతో ముఖ్యమైన మాట, చదువుదామా? శ్రమ కలుగక మునుపు నేను త్రోవ విడిచి తిని, ఇప్పుడు నీ వాక్యమును అనుసరించి. ఇంకొక్కసారి బిగ్గరగా చదువుతారండి. శ్రమ కలుగక మునుపు నేను ఇప్పుడు నీ వాక్యమును అనుసరించి నడుచుకుంటున్నా. శ్రమ కలగకపోతే, దేవుడు అప్పులు, అవమానాలు, నిందలు అనుమతించకపోతే మనం ఏం చేస్తాం? దేవుడు అవసరం లేదు నాకు అంటూ లోకంలోకి వెళ్ళిపోతాం, లోకం వైపు తిరిగిపోతాం. నా లైఫ్ ఎంత బాగుంది, దేవునిలో ఉండడం కన్నా లేకపోవడమే బాగుంది అంటూ లోకం వైపు తిరిగిపోతాం. దేవుడు శ్రమల్ని ఎందుకు అనుమతిస్తాడంటే మనకు మేలు చేయడానికి. కొన్నిసార్లు మనలను త్రోవ తప్పిపోతుంటే తన త్రోవలోనికి త్రిప్పుకోవడానికి కొన్నిసార్లు. అందుకని దేవుని శిక్ష వల్ల అనిపించే ఆయన రక్షణను కూడా మీరు తీసుకోవడానికి ఇష్టపడండి. నాలుగవదిగా ఆయన సహాయము ఎటువంటిది అని మనం చూస్తే, నాలుగవదిగా ఆయన రక్షిస్తాడు. మొదటిది ఆయన విడిపిస్తాడు, రెండవది పోషిస్తాడు, మూడవది శిక్షిస్తాడు, నాలుగవది ఆయన రక్షిస్తాడు. నేషనల్ జియోగ్రఫిక్ లో ఒక డాక్యుమెంటరీ ఇచ్చారండి. ఏమనంటే పాండాస్ ఉంటాయి కదండి, పాండా బేర్స్ మనకు తెలుసు కదా. అయితే ఈ పాండాస్ ఏం చేస్తాయంటే బేబీని డెలివర్ చేయగానే, బేబీని బేబీ పుట్టగానే వాటిని కౌగులించుకొని పట్టుకొని ఇరవై ఎనిమిది రోజులు ఏమి తినకుండా ఆ బేబీని వదలకుండా పట్టుకొని ఉంటాయంట. ఎందుకో తెలుసా? శత్రువు తీసుకెళ్ళిపోతాడు, శత్రువు పట్టుకెళ్ళిపోతాడు, హాని కలుగుతుందని. ఆ తల్లికి ఎంత ప్రేమ చూడండి, ఇరవై ఎనిమిది రోజులు తినకుండా పట్టుకొని ఎవరన్నా ఉండగలరా? మనిషి తల్లి మనిషి అయితే అలా ఉండగలదా అండి? ఉండదు కదా. ఒక జంతువు, నార్మల్ జంతువే అంత ప్రేమ దాని బిడ్డ మీద చూపిస్తుంటే దేవుడు అంటున్నాడు, మీరు వాటన్నిటికంటే శ్రేష్ఠులు కారా? మీరు పక్షుల కంటే శ్రేష్ఠులు, జంతువుల కంటే శ్రేష్ఠులు, వాటన్నిటికంటే మీరు శ్రేష్ఠులు కదా. నేను మిమ్మల్ని ఎంతగా కాపాడుతాను, ఎంత రక్షిస్తాను శత్రువు మీ దగ్గరికి రాకుండా అని ప్రభు మీతో మాట్లాడుతున్నాడు. ఏదన్నా రాగానే ఆ దేవుడు ఇలా చేశాడండి, దేవుడే ఇలా చేశాడండి, నా పరిస్థితి దేవుని వల్ల ఇలా అయిపోయిందండి అని చెప్పి సనుక్కుంటూ ఉంటాం. మనం మారిపోతాం, మన యొక్క మనసు మారిపోతుంది, దేవుని మీద ఉన్న విశ్వాసం తగ్గిపోతూ ఉంటుంది. కానీ చెప్పండి, నా దేవుడు రక్షిస్తాడు, నా దేవుడు విడిపిస్తాడు, నా దేవుడు పోషిస్తాడు, నా దేవుడు నన్ను శిక్షించినట్టు అనిపించినా సరే నా మేలు కోసం దేవుడు చేస్తున్నాడని దేవుని సహాయం కోరుదాం. ఒక్కసారి చివరిగా మన మూలవాక్యం చదువుకుందామా? Psalm one twenty one verse one and two, నూట ఇరవై ఒకటో కీర్తన ఒకటి రెండు వచనాలు బిగ్గరగా చదువుదామండి ప్రతి ఒక్కరు.
కొండల తట్టు నా కన్నులు ఎత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడి నుండి వచ్చును? యెహోవా వల్లనే నాకు సహాయం కలుగును, ఆయన భూమి ఆకాశములను సృజించిన వాడు. చాలండి. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని సహాయం కోరుదామా అండి? మీలో ఎంతమందికి దేవుని సహాయం కావాలి? అడుగుదామా? దేవా నాకు సహాయము చేయవా అని అడుగుదామా? దేవా నాకు సహాయము చేయవా, పరిస్థితి ఏదైనా సహాయం చేయవాడు నీవైతే నేను ధైర్యంగా ఎదుర్కొంటాను చెప్తామా? పరిస్థితి ఏదైనా సహాయం చేయవాడువు నీవేనా? నీవైతే ఏం చేస్తాం మనము? ధైర్యంగా ఎదుర్కొంటాం. హల్లెలూయా. దేవుడే సహాయం చేయవాడైతే మనకి ఇంకే భయం ఉందండి? ఆయన పోషించేవాడైతే మనకి ఏ భయం ఉంది? మనల్ని తృప్తిపరచువాడు మన దేవుడు. బానిసత్వము నుండి వాగ్దాన దేశంనకు నడిపించి సహాయం చేయవాడు మన దేవుడు. బిగ్గరగా చప్పట్లు కొడుతూ మన దేవుని మహింపరిచి మనందరూ కూడా ప్రభు బల్లో ప్రవేశిద్దాం. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. అలాగే మనందరూ కళ్ళు మూసుకుందామా అండి?